హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజు మన పల్లెటూరు స్టైల్లో నాటుపప్పు, టమాటా పప్పు చాలా బాగుంటుంది, ఎంతో రుచికరంగా ఉంటుంది. మన పల్లెటూరు స్టైల్లో చేసుకునేటట్టు మనం ఈరోజు నాటు స్టైల్లో మనం పప్పు చేసుకుందాము. టమాటా పప్పు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. దానికోసము మనము పక్కా కొలతలతోటి నీకు పప్పు ఎలా చేసుకోవాలనేది నేను ఖచ్చితంగా చెప్తా. దీన్ని బట్టి మీరు ఫాలో కండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన మహానుభావుడు, మన కలియుగ దైవమైనటువంటి నరేంద్ర మోడీని మాత్రం మర్చిపోవద్దు. ఆయనను కాపాడుకుందాము, ఆయనకు ఓటేసుకొని మనమందరం ఆయన గెలిపించుకుందాము. మన తెలుగు సాంప్రదాయాన్ని మళ్ళీ మనం తిరిగి తెచ్చుకుందాం. ఎందుకంటే మనకి సాంప్రదాయం అంతా బతకాలంటే ఆయన ఉంటేనే, మన హిందూ సాంప్రదాయం బతకాలంటే ఆయన రావాలా. కాబట్టి ప్రతి ఒక్కరు మోడీని మాత్రం మర్చిపోవద్దు. జై హింద్ మోడీ. పప్పు కోసము నేను ముందు కుండ పెట్టుకొని నీళ్లు పోసుకుంటున్నా. నీళ్ళు వచ్చేసి ఒక మామూలుగా ఒక ఈ గ్లాస్ పప్పుకు సరిపడే రెండు గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను నేను. గ్లాస్ పప్పుకు నాలుగు గ్లాసులు నీళ్లు పడతాయి కాబట్టి మనము పక్కా కొలతలతోటి నీళ్లు పోసుకుంటున్నాము. ఆ నీళ్లు కాగినాక మనం కందిపప్పు వేసుకుందాం. ఇప్పుడు మనము ఒక గ్లాసు కందిపప్పు పోసుకుంటున్నాము. కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు, అలాగే అందులోకి రెండు స్పూన్లు నూనె వేసుకుందాం. పప్పు కోసము ముందు మనం పచ్చిమిరకాయలు కచ్చా పిచ్చగా దంచి పెట్టుకోవాలి. ఒక యాభై గ్రాములు పచ్చిమిరకాయలు. ఇప్పుడు పప్పు బాగా ఉడుకుతుంది. ఈ పచ్చిమిరపకాయలు కచ్చా పిచ్చగా దంచి పెట్టుకున్న పచ్చిమిరకాయలు వేసుకుందాము. ఇప్పుడు పప్పులోకి మనము ఒక పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు బాగా ఇలా సన్న సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోనే వేసేసుకుందాము.
ఒక మంచి ఎంటర్టైన్మెంట్ సాంగ్ పాడుకుందాము. అత్తలేని కోడలు ఉత్తమురాలు ఓయమ్మా, కోడలున్న అత్త గుణవంతురాలు. ఆహా ఆహా, కోడల కోడల కొడుకు పెళ్ళమ్మా ఓయమ్మా, పచ్చి పాల మీద మేగడేదమ్మా, వేడి పాల మీద ఎన్న ఏదమ్మా. ఆహా ఆహా, అత్తలేని కోడలు ఉత్తమురాలు ఓయమ్మా, కోడలు నా అత్త గుణవంతురాలు. ఆహా ఆహా, పైరు కోయిల కూసింది, పల్లె పైరులు వేశాయి, రావయ్యా రావయ్యా రామసక్కని మోడయ్యా, పల్లె ప్రజలంతా నీ కోసం వెయిటింగ్ అయ్యా, రావయ్యా రావయ్యా రామసక్కని నరేంద్ర మోడీ. కున్నాము. ఆహా, గుమ్మగుమ్మలాడిపోతుంది ఆ పప్పు ఉడుకుతుంటేనే. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ పప్పు, పల్లెటూరు స్టైల్లో నాటు పప్పు. టమోటాలయ్యా, ఎర్రటి పండు టమోటాలు కావాలా మనకు. దానికోసం ఒక నూట యాభై గ్రాములు మంచిగా బాగా మాగినవి కావాలన్నమాట. ఎర్రటి టమోటాలు తీసుకున్నాము. ఒక నూట యాభై గ్రాములు టమాటాలు వేసుకుందాం. టమోటాలు ఎంత ఎర్రగా మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది. టమోటాలు చాలా చాలా బాగుంటాయి. ఎర్రటి టమోటా కావాలా, ఎంత మగ్గితే పండు కావాలన్నమాట పప్పుకు, చాలా బాగుంటుంది ఆ పప్పు. ఇక్ష్వాకు కుల తిలుక ఇకనైనా పలుకావో నరేంద్ర మోడీ, మమ్ము రక్షింపకున్నాను రక్షకులెవరింకా నరేంద్ర మోడీ. నీకోసమై మేము ప్రాణాలకే మేము తెగించి నిలబడతాం నరేంద్ర మోడీ. మమ్ము రక్షింపకున్నాను రక్షకులెవరింకా మోడీ చంద్ర.
రామరాజ్యాన్ని మళ్ళీ మాకు నువ్వు తిరిగి తెచ్చి అయ్యా నరేంద్ర మోడీ. మమ్ము కాపాడకున్నాను రక్షకులెవరింకా, నువ్వే మాకు దిక్కు మోడీ చంద్ర. ఆహా, నరేంద్ర మోడీని తలుసుకున్న ఆయన గురించి విన్నా కానీ, ఆయన గురించి పాడుకుంటున్నా కానీ అంత అద్భుతంగా ఉంటుంది. విన్నా చాలయ్యా. ఈ పప్పు ఉడికేలోగా మన నరేంద్ర మోడీ గారిని తలుచుకొని ఒక చిన్న పాట. రాముని సేవలో ఇహములు గడిపిన హీరాబెన్ మోదీ తనయుడా నరేంద్ర మోడీ, రావయ్యా రావయ్యా రామసక్కని మోడయ్యా, రావయ్యా రావయ్యా రామసక్కని నరేంద్ర మోడీ. రాముని సేవలో అయోధ్య రాముని సేవలో ఇహములు గడిపిన హీరాబేన్ తనయుడా నరేంద్ర మోడీ. ఆ రామరాజ్యమే నీకోసమయ్యా, ఆ రాముని సేవలో ఎన్నో యుగాలుగా తపించినావయ్యా ప్రజలందరి కోసము. రావయ్యా రావయ్యా నరేంద్ర మోడీ, అయోధ్యలో రామ మందిరం నీ చేత నిర్మించితివి, భక్తులందరూ నీ సేవకై తలడిల్లి పోతుంటిమి. రావయ్యా రావయ్యా నరేంద్ర మోడీ. జై శ్రీరామచంద్ర ప్రభు, జై నరేంద్ర మోడీ. బాగా ఉడికిందయా. ఇప్పుడు మనము టమాటాలు వేసుకుందాం. నూట యాభై గ్రాములు టమాటా వేసుకొని కలబెట్టుకుందాము. టమాటాలు మగ్గేదాకా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము. అయా పప్పు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే దించుకొని పప్పు గుత్తి పెట్టి బాగా ఎనుపుకొని కొద్దిగా తాలింపు వేసుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది పప్పు. దీన్ని ఈ పప్పును దించేద్దాం. ఇప్పుడు బాగా ఉడికింది. ఇంకా పప్పు గుత్తి పెట్టుకొని మెత్తగా ఎనుపుకుందాము. ఎనుపుకొని తాలింపు వేసుకొని పక్కన పెట్టుకుంటే ఎంతో ఎంతో రుచికరమైన టమోటా పప్పు సూపర్ సూపర్ టేస్టీతో. పప్పు బాగా ఎనుపుకుందాము.
పప్పు అయిపోయిందా? ఇప్పుడు మనం పప్పుకు తాలింపు వేసుకుందాము. బాగా తాలింపు గింజలు, అలాగే తెల్లబాయలు ముక్కలు ముక్కలు కోసుకొని వేసుకోవాలి. కరివేపాకు, తాలింపు అయిపోయింది. ఇప్పుడు మనము పప్పులో వేసేసుకుందాం. సూపర్ సూపర్ టేస్టీతో ఈరోజు టమాటా పప్పు తీసుకొచ్చినామయ్యా మీ ముందుకు. ఎంత అద్భుతంగా ఉంది అంటే ఈ పప్పు అస్సలు అబ్బా తింటుంటే జారిపోతుంటుందిలే. సింపుల్గా ఏం లేదు, ఒక యాభై గ్రాములు ఒక గ్లాసు బ్యాలు తీసుకుంటే నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోవటము, ఒక వంద గ్రాములు పచ్చిమిరపకాయలు, ఒక పావు కిలో టమాటాలు, కొద్దిగా పసుపు, ఉల్లిగడ్డలు వేసి బాగా ఉడకబెట్టుకొని మెత్తగా అయిన తర్వాత దించుకొని బాగా ఎనుపుకొని కొంచెం చింతపండు వేసుకొని బాగా తాలింపు వేసుకొని ఉప్పు కరెక్ట్గా చూసుకొని, ఆహా ఎంత అద్భుతంగా ఉంది అబ్బా పప్పు, ఇంత బాగుంటుంది అనుకోలేదు నేను.
కరివేపాకు దంచుకొని.
పచ్చిమిరపకాయలు బాగా దంచేసుకోవాలి ఆ పప్పులో. సూపర్ సూపర్ టేస్టీతో ఎంతో రుచికరమైన పప్పు, చాలా అద్భుతమైన పప్పును ఈరోజు మన తెలుగు పప్పు మీ ముందు తీసుకొచ్చినాము. చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.